ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, వరుసగా 3 రోజులు స్కూళ్ళు కాలేజీలు బంద్. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు వీడియోలోని ముఖ్యమైన సమాచారంలోకి అయితే వెళ్ళిపోదాం. పాఠశాలకు వెళ్ళిన విద్యార్థులు ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూసే సెలవులు అయితే వచ్చేసాయి. అవునండి, వరుసగా రెండవ శనివారం, ఆదివారం, సోమవారం ఈ 3 రోజులు సెలవులు రావడం అయితే జరుగుతుంది. సోమవారం పుష్కర బోనాల సందర్భంగా సోమవారం కూడా పాఠశాలలకు సెలవులు ఉండడం అయితే జరుగుతుంది. అయితే ఒక ముఖ్యమైన విన్నపం, ఇటీవల కాలంలో పిల్లలు ఒత్తిడిని భరించలేక ఆత్మహత్యలు చేసుకుంటున్న తరుణంలో ప్రతి ఒక్క పేరెంట్స్ పిల్లల యొక్క కదలికలను, వారి యొక్క చదువులను, వారి యొక్క ఒత్తిడులను, వారి యొక్క పని విధానాలను తెలుసుకోవాలని సూచించడం అయితే జరుగుతుంది. ఈరోజు బాలలే రేపటి పౌరులు కాబట్టి ప్రతి ఒక్క విద్యార్థి ఏ విధమైన అవగాహన కలిగి ఉన్నాడు, దేనిలో అతనికి ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంది, సంబంధిత విషయాలను తెలుసుకొని తల్లిదండ్రులు వాటి దృష్ట్యా వారిని ప్రేరేపించాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా పాఠశాల విద్యా సంవత్సరంలో దాదాపు 135 వరకు సెలవులు ఉన్నట్లు సమాచారం. అయితే 230 రోజుల వరకు వర్కింగ్ డేస్ ఉన్నట్లు సమాచారం. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. జై జవాన్, జై కిసాన్.